Swarna master గారు ఓన్లీ అంటే లేడీ హీరోయిన్స్‌కే కాకుండా ఒకవేళ హీరోస్‌కి కూడా మీరు డాన్స్ నేర్పించాలి అనంటే వాళ్ళు మీరెట్లా ఫీల్ అయ్యేవారు?
ఏం లేదు. ఇప్పుడు ప్రభాస్ గారికి ఫస్ట్ సినిమా చేశానా ఈశ్వరు, డాన్సు బాయ్స్కే చేసాం, అక్కడ అమ్మాయికి ఏం డాన్స్ అదంతా ఏం లేదు.
కొన్ని కొన్ని మూమెంట్స్ అప్పుడు. హ్మ్. అవును.
ఎవరికైనా ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో ఉన్న చాలామంది హీరోలతో ఫస్ట్ నేనే చేసుంటా చాలా వరకు.
ఓకే. అవును.
అదంతా ఒక లక్ నాకు అంతే. వాళ్ళకంతా రిహార్సల్స్ ఇచ్చి, ఇప్పుడు హ్యాపీ డేస్లో అబ్బాయిలు అందరూ కొత్తే, వాళ్ళందరికీ నేను ఒక 1 మంత్ క్లాస్లో కూర్చోబెట్టి అందరినీ రుద్దేశాను, తమన్నాను కూడా.
హుహు. ఓకే.
సో వీళ్ళందరూ ఏంటంటే ఆ బ్యాలెన్స్ చేసి తీసుకెళ్ళి మనం ప్రజెంట్ చేసేటప్పుడు ఆ లుక్స్ వేరే ఉంటుంది. అంటే ఆ సినిమాలో డ్యాన్స్ అంత లేదు, ఏదున్నా సరే ఎక్స్ప్రెషన్ కూడా ఇంపార్టెంటే కదా.
అవును. కొన్ని కొన్ని మూమెంట్స్ అప్పుడు.
చిన్న చిన్న మూమెంట్స్ ఉంటాయి, ఎక్స్ప్రెషన్ కూడా ఇంపార్టెంటే కదా. అవన్నీ కూడా వాళ్ళకి కొంచెం ఈజీ అయితే బాడీలో లొకేషన్కి వెళ్ళినప్పుడు మనం చెప్పే తొందరగా క్యాచ్ చేస్తారు.
హ్మ్.
సో దానికి చిన్న రిహార్సల్స్ ఉంటుంది. ఒకవేళ హెవీ సాంగ్ అయితే కూడా రిహార్సల్స్ ఉంటుంది.
సరే ఓకేనండి. అండ్ ఇప్పుడు 'ఈశ్వర్' సినిమాకి మీరు ప్రభాస్ గారికి కొరియోగ్రఫీ చేశారు. ఆయనకసలు డాన్స్ కొన్ని కొన్ని మూమెంట్స్ రావు. సో, ఎట్లా మేనేజ్ చేసేవాళ్ళు మీరు?
ఇలా ఫస్ట్ సినిమా అంటే ఎవరికి రాదు డ్యాన్స్.
ఓకే.
సో వాళ్ళు ఆల్రెడీ కొంత నేర్చుకొని ఉంటారు ఇంట్లో, వచ్చినప్పుడు కొంచెం చిన్న చిన్న మూమెంట్స్ రావాలన్నా కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు. ఆ టైంలో రిహార్సల్స్ ఇచ్చాను, ప్రభాస్కి కూడా రిహార్సల్స్కి ఇచ్చాను.
హ్మ్.
ఇచ్చాక స్పాట్లో తను చాలా బాగా చేశాడు.
సిగ్గుపడేవారా?
చాలా సిగ్గుపడేవాడు, అమ్మాయిలు ముట్టుకోవడానికి కూడా సిగ్గుపడేవాడు.
<chuckles> అయ్యయ్యో! <chuckles> ఓకే. అంటే మీరు అంత కష్టంగా చెప్పేవాళ్ళా? జస్ట్ ఆయనకి ఈజీ మూమెంట్స్ చెప్పేవాళ్ళా?
ఇలా మూమెంట్స్ కష్టమైనవి ఉంటాయమ్మా, కాకపోతే ఈజీగా వాళ్ళని హ్యాండిల్ చేయడం కోసం మెల్లగా ఒక్కొక్క మూమెంట్ ప్రాక్టీస్ ఇస్తే వాళ్ళు చేస్తారు అంతే.
ఓకే. మీరు కొన్ని వేల సినిమాలు చేశారు. దీంట్లో మీకు బాగా పేరు తెచ్చిపెట్టిన సాంగ్స్ ఒక 5 అట్లా చెప్పండి మాకు.
అన్ని చాలా సినిమాలు ఉన్నాయిరా, మంచి మంచి సాంగ్లు ఉన్నాయి. ధర్మచక్రంలో మంచి చెప్పనా మంచి మంచి సాంగ్స్లు ఉన్నాయి. అలాగా మానస మీరే చాలా మంచి సాంగ్లు ఉన్నాయి. నాకు అసలు కొన్ని పేర్లు అయితే నాకు తెలీదు.
ఓకే.
తర్వాత శాతకర్ణిలో కూడా మంచి సాంగ్, మృగనైనా భయమేలని, వేదంలో ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, అది హ్యాపీ డేస్లో మంచి సాంగ్.
హ్మ్. ఎంత
చాలా సాంగ్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు చెప్పడానికి, చాలా ఉంటాయి. ఏడుపు సాంగ్లు కూడా నాకు ఇష్టమే. నిండు నూరేళ్ల సావాసం, ఇవన్నీ కూడా మంచి సాంగ్స్. నిండు నూరేళ్ళ అవన్నీ కూడా మేకింగ్ స్టైల్ చూస్తే చాలా బాగుంటుంది, చాలా హైలైట్ ఉంటుంది.
వాటన్నింటికి కొన్ని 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 సాడ్ సాంగ్స్‌కి డాన్స్ అవసరం లేదు. ఎక్స్‌ప్రెషన్స్ కావాలి. అసలు వాళ్ళు అంటే అటు సైడ్ ఉన్న హీరోయిన్ ఒకవేళ మంచిగా ఎక్స్‌ప్రెస్ చేయకపోతే మీరు ఎట్లా ఫీల్ అయ్యేవారు?
నేను చేసి చూపిస్తాను, చేసి ఇలా చేయాలని చూపిస్తాను, దాన్ని ఒకటికి 4 సార్లు చెప్పి దాన్ని చేయిస్తాను.
ఓకే.
అది
మీకు నచ్చేంత వరకి.
నచ్చేంతవరకు చేపిస్తూనే ఉంటాను.
ఓకే. అనుష్క గారితో కూడా వర్క్ చేశారు. ఎలా ఉంటుండే తను మీతో? తనకి కూడా కొంచెం డాన్స్ అనేది ఎక్కువగా రాదు.
చాలా ఫ్రెండ్లీ. రాదు ముందే చెప్పేసిద్ది నాకు డాన్స్ రాదు, నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా చూడాలని అనేసి.
<laughs>
చాలా వెరీ లవ్లీ గర్ల్, చాలా మంచిది.
ఓకే. బా మాట్లాడతా.
అంటే డాన్స్ చేసేటప్పుడు ఏదైనా ఇబ్బంది పెట్టిద్దా? లేకుంటే ఈ మూమెంట్ అయితే నాకు బావుంటుంది అని తనే చెప్పుకునిద్దా? మీరు చెప్పినవే చేసిద్దా?
చెప్పింది చేసేద్ది, నవ్వుకుంటుంది. రాకపోతే ముందే నవ్వేసుకుంటుంది.
<laughs>
నవ్వేసుకొని చేసి ఓకేనా అని అడుగుతుంది. కొంచెం చేస్తే బాగుంటుందని ఇంకోసారి మళ్ళీ ట్రై చేస్తుంది, కష్టపడి చేస్తుంది.
హ్మ్. ఓకే. మీ పిల్లలు ఏం చేస్తున్నారండి? అసలు మీకు ఎంతమంది పిల్లలు?
పిల్లలు
ఏం చేస్తున్నారు?
బాబు అండి నాకు.
ఓకే.
బాబు ఆల్మోస్ట్ గూగుల్లో మొన్న జాబ్ చేశాడు ఈ మధ్య.
హ్మ్.
ఒక 1 year చేసి ఆడు మ్యూజిక్ ఫ్యాన్ అనమాట. చిన్నప్పటి నుంచి వోకల్ అది నేర్చుకున్నాడు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు సినిమాకి మ్యూజిక్ చేస్తున్నాడు.
ఎందుకు డాన్స్ సైడ్ రాలేదు?
ఏమో మనం చెప్పలేము,
వాళ్ళ మమ్మీ డాన్సర్ గదా! పెద్ద కొరియోగ్రాఫర్.
వాళ్ళ వాడికి మ్యూజిక్ మీద ఎక్కువ ఇది ఉందన్నమాట.
ఓకే.
మేబీ చిన్నప్పుడు నేను కూడా వోకల్ స్టూడెంటే.
ఓహ్!
అక్కడ మనం అక్కడ వదిలేసాం కాబట్టి వీడు పట్టుకున్నాడో ఏమో నాకు తెలియదు.
<laughs> ఓకే.
చేయడు.
ఓకే. swarna master గారు, మేము విన్నాము మీరొక తెలుగులో మూవీ తీస్తున్నారు. లైక్ ఒక 2, 3 మూవీస్ తీస్తున్నారు. మీరే ప్రొడక్షన్ హౌస్ పెట్టుకున్నారు. డైరెక్షన్ గూడా మీరే చేస్తున్నారని విన్నాము. అది నిజమేనా?
డైరెక్షన్ నేను 2 సినిమాలు చేస్తున్నా, బయట కూడా ఒక డైరెక్షన్ ఇచ్చాను.
ఓకే. రిలీజ్ అయ్యాయా ఏవైనా?
ఒకటి తమిళ్లో మొన్న నా లాస్ట్ ఇయర్ ఒకటి రిలీజ్ చేశాను, నాదిర్ దిన్నాను సినిమా.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఈ మంత్ నెలాఖరికి ప్లాన్ చేస్తున్నా. ఒరిస్సాలో కూడా అబ్బాయి సూపర్ స్టారు, ఆ అబ్బాయితో ఒక సినిమా చేశాను, జత్తే గోరి సత్య స్టోర్ అని.
హ్మ్.
అది ఈ మంత్ ఎండ్కి రిలీజ్ చేస్తా.
అంటే చాలా మంది పెద్ద పెద్ద డైరెక్టర్ వాళ్ళే సినిమాలు సరిగ్గా ఆడక నష్టపోయిన వాళ్ళు చాలా మందున్నారు. మీకెందుకని అనిపించలేదా?
నేను నష్టపోయాను.
ఓహ్! <chuckles>
కాకపోతే ఏంటంటే ఫైట్ చేస్తున్నా. నాకు ఎప్పుడు కూడా ఏంటంటే స్పోర్టివ్గా తీసుకుంటా.
ఓకే.
ఇప్పుడు వస్తే ఆనందపడతాం, రాకపోయినా ఏమి లేదు. మనకు ఎంతవరకు చెప్పాను కదా ఫస్ట్ నుంచి నా తత్వం అలాగే ఉంటుంది.
హ్మ్.
ఇది నాకు ఉంటే ఉంటుంది, లేకపోతే లేదని చేస్తూ ఉంటా. అదే పాలసీ నాకు ఇప్పుడు కూడా సినిమాలు చేస్తుంటే. ఫస్ట్ సినిమాకు 3 కోట్లు పెట్టాం, కరోనా టైంలో రిలీజ్ అవ్వలేకపోయింది, లాక్ అయిపోయాం. అందుకే నేనేం భయపడట్లా, మళ్ళీ పని చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. ఇప్పుడైతే కొంచెం తమిళ్లో అప్రిషియేషన్ బాగా వచ్చింది ఆ సినిమాకి. కొంచెం దాంతో మనకు కొంచెం ఒరిస్సా కూడా అబ్బాయి సూపర్ స్టారు రిలీజ్ చేసినా మనకు శాటిలైట్ డిజిటల్ మంచి అమౌంట్ వస్తుంది.
హ్మ్.
అట్లా ఏదో ఒకటి ఒక చోట పోగొట్టుకున్నా ఒక చోట గెలుస్తూ ఉండాలి కదా, చేస్తూనే ఉంటా అంతే.
అసలెందుకనిపించింది నేను చెయ్యాలి?
నాకు ఫస్ట్ నుంచి ఈ ప్రపంచం తెలీదు.
హ్మ్.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మ్యాక్సిమం సినిమా, డాన్సులు ఇదే ప్రపంచం కదా.
హ్మ్.
సో నేను రిటైర్డ్ అయ్యే టైంకి మరీ ఇంకా వెళ్ళి వంటలు చెప్పుకుంటూ జీవితాంతం కొండలెక్కి దిగి ఎక్కడ పని చేస్తాం చేయలేం.
<laughs>
ఏదో ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారనుకోండి, సో అక్కడ వరకు పని చేసుకుంటాం.
ఓకే.
అది కూడా అంటే నేను పని చేయకుండా ఉండకూడదని నాకు అది పిచ్చి కాబట్టి ఏదో ఒక నాకు నచ్చిన సాంగ్ ఉంటే చేసుకుంటూ ఉంటాను. లేదనుకో కొన్ని నువ్వు అన్నావు కదా కొంచెం నచ్చకపోతే వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదని డేట్స్ లేదనో ఏదో ఒకటి చెప్పి తప్పుకుంటా. ఎందుకంటే అంత ఇష్టం లేని సినిమాలు ఎందుకు చేయాలి మనం? అయిపోయింది, ఒక సీజన్ అయిపోయింది. డబ్బుల కోసం ఏదో ఒక సినిమా ఒప్పుకోవడం చేయడం అనేది. ఇప్పుడు మనకు నచ్చితే చేస్తాం, నచ్చకపోతే డేట్స్ లేదని నేను చెప్పి తప్పించుకుంటా అంతే. అంతకుమించి ఇంకేం లేదు.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా? నేనిట్లా డైరెక్షన్ చేస్తాను, సినిమాలు తీస్తాను.
ఎవరు ఒప్పుకోరు, ఇంట్లో వాళ్ళు కూడా డబ్బులు పోగొడతారేమో భయం ఉంటుంది.
అంతే గదా! <laughs>
ప్రొడ్యూసర్ అంటేనే అవసరమా, సంపాదించినంత పెట్టేస్తావా, పోగొట్టేస్తావా, ఈ కామన్గా గొడవలు ఉంటాయి. కానీ మనం మనం చూస్తున్నప్పుడు వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది చూసావా, ఏదో చేస్తుంది, ఏదో గెలుస్తుంది, వెళ్ళింది తను ఒంటరిగానే నా ఫైటు, ఎవ్వరికి సపోర్ట్, నాకు ఒక మగ ఆ సపోర్టే లేకుండా నేనే వెళ్ళి తమిళనాడులో మొత్తం పబ్లిసిటీ దగ్గర నుంచి ఫంక్షన్స్ దగ్గర నుంచి అన్నీ నేనే డిజైన్ చేసుకొని రిలీజ్ చేసేసి, సో వాళ్ళందరి దగ్గర అప్రిషియేషన్ తీసుకొని బయటకు వచ్చా. అప్పుడు వీళ్ళకి ఏంటంటే పెట్టిన డబ్బులు వచ్చింది అంతే, రిలీజ్కి పెట్టిన డబ్బులు గెయిన్ అయితే రాలేదు. పోగొట్టగానే కొంచెం లోపల బాధ ఉంటుంది. నేను చెప్పాను నెక్స్ట్ సినిమాలో గెలిచి చూపిస్తాను.
ఇంకా ఆ పిచ్చి అట్లనే ఉంటా ఉంటది కంటిన్యూయస్‌గా.
ఉంటుంది అదంతా అట్లే ఉంటుంది. కానీ జాగ్రత్తగా, అంటే ఒక ఫస్ట్ సినిమాకి చేసిన ఒక మిస్టేక్స్ ఉంటాయి, అవి ఎక్స్పీరియన్స్లో తెలుస్తుంటాయి. ఏదైనా పేరున్న తల మీద పెట్టామనుకో ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు కొంచెం అలాగే తీసేసుకుంటారు.
ఓకే.
మనం ఎక్కడ లాస్ అయినా ఎక్కడో చోట గెయిన్ అవుతూ ఉంటాం. లేదనుకో కొత్త వాళ్ళ మీద ప్రయోగం చేయాలంటే నా స్కిల్స్ నా టాలెంటు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరు ఆ సినిమా మీద. చూసిన వాళ్ళు సూపర్ అంటారు, అప్పుడు మనకు ప్రయోజనం కాదు, తీసుకునేదానికి మనుషులు కావాలి కదా, అది జరగదు. అందువల్ల ఇవన్నీ ఎక్స్పీరియన్స్ నాకు లైఫ్లో పాఠాలన్నమాట. కొత్త వాళ్ళతో చేస్తే ఒక సీజన్ బాగుండేది, ఒక సీజన్ కొత్త వాళ్ళతో, అంటే ఇప్పుడు కూడా కొత్త వాళ్ళతో జరుగుతాయి సినిమాలు ఆడుతున్నాయి.
అంటే ఇప్పుడు మీరు తెలుగులో చేస్తున్న ఫస్ట్ మూవీ కొత్త
అంతా కొత్త వాళ్ళతో, అంటే ప్యాడింగ్ అయినా పెట్టుకో ఉండాల్సింది, ప్యాడింగ్ కూడా పెట్టలా.
ఓకే.
సో అది జనాలకి ఏంటంటే ప్యాడింగ్ కూడా లేకపోయేటప్పటికి అంతా కొత్త వాళ్ళు కదా, కొంచెం డైజెస్ట్ అవ్వడానికి. ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడు నీకు నాకు కొంచెం బ్యాలెన్స్ అవ్వడానికి ఒక 10 నిమిషాలు పడుతుంది. నీ మైండ్ సెట్ని అర్థం చేసుకోవడానికో, లేకపోతే నీతో కొంచెం ట్రావెల్ అవ్వడానికో. నీ యాటిట్యూడ్ డిఫరెంట్గా ఉండిందనుకో, నా మాటలు తగ్గిపోతుంటాయి, యాటిట్యూడ్ కూడా మారిపోతుంటుంది.
ఓకే.
సో ఇలాగే ఉంటుంది ర్యాప్ అనేది సినిమా. జనాలకు మన సినిమాని అమ్మాలి అని వెళ్ళినప్పుడు ఎవరున్నారు, ఎవరు లేరు, అంతా కొత్త వాళ్ళు. ఎవరు ఫేము ఆర్టిస్టులు, ప్యాడింగ్ ఉన్నారా, లేరు. సో ఓన్లీ నేను ఒక్కదాన్ని అక్కడ సీనియర్. సో కెమెరామెన్స్ కొత్త వాళ్ళు, మ్యూజిక్ డైరెక్టర్స్ కొత్త వాళ్ళు, అందరికీ ఒక చిన్న ఆపర్చునిటీ ఇవ్వాలని ఇచ్చా. ఒక చిన్న నాకు ఒక ఏదో బెనిఫిట్ అవుతుందనో ఒక పేరు వస్తుందనో ట్రై చేశాను. బట్ అనిపించినంత గొప్పగా రాలేదు. అవంతా ఎక్స్పీరియన్స్ అనుకుందాం, పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించుకోవట్లేదు, ఎక్స్పీరియన్స్ అనుకుంటాం అంతే.
ఓకే.
తెలుగు ఇప్పుడు ప్లాన్ చేస్తున్నా, తెలుగు ప్లాన్ చేస్తున్నా. తెలుగు ఆ 2 years కరోనాతో అయిపోయింది తెలుగు మూవీ. సో అది రిలీజ్ చేద్దాం అనుకునే టైంకి మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రొడక్షన్స్ అంతా స్టార్ట్ చేశాను. మళ్ళీ దానికి ఇన్వెస్ట్ చేయాలి కదా రిలీజ్కి, దానికి, అందుకోసం.
అంటే ఇప్పుడు ఫస్ట్ తమిళ్‌లో తీసి ఆల్రెడీ అదే సినిమా ఫ్లాప్ అయింది. అయిపోయింది.
ఫ్లాప్ కాదు, సినిమా మంచి పేరు వచ్చింది.
ఓకే.
ఈవెన్ రివ్యూ కూడా బాగా ఇచ్చారు అదే మనకి. కాకపోతే ఆ టైంలో పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యాయి, రాకెట్రీ, విక్రము, పెద్ద పెద్ద సినిమాలు.
ఓకే. దానివల్ల ఓకే.
ఎప్పుడైనా పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు చిన్న సినిమాలు వెంటనే తీసి పక్కన పడేస్తారు.
ఓకే.
ఎందుకంటే థియేటర్స్ అంతా వాళ్ళ మీదే రన్ అవుతుంటాయి.
మరి మీకు తెలీదా అప్పుడు ఈ సినిమాలు రిలీజ్ అయితున్నప్పుడు మన సినిమా ఎట్లా ఆడిద్ది అని?
మనం రిలీజ్ డేట్ ఇచ్చినప్పుడు లేదు, మన డేట్ రిలీజ్ అనౌన్స్ చేసినప్పుడు రాలేదు.
ఓకే.
టక్కని ఒక ఇప్పుడు 15 రోజుల్లో మనం అన్నీ అనౌన్స్ చేసేసి రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తే డాకెటరీ అవన్నీ కూడా నెక్స్ట్ 15th release అని అనౌన్స్ చేశారు.
ఓకే.
పెద్ద సినిమాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకు ప్లేస్ ఉండదు అక్కడ.
ఓకే.